అయితే ఏపీలో జరిగిన మద్యం స్కామ్ గురించి పార్లమెంట్లో లావు కృష్ణదేవరాయలు ప్రస్తావించిన అనంతరం అమిత్ షా దగ్గరికి వెళ్ళి కొన్ని డాక్యుమెంట్స్ చూపించారు, ఆధారాలు. ఆ తర్వాత ఏపీ సీఎం చంద్రబాబు గారి దగ్గరకు వచ్చి కూడా ఆయన మాట్లాడటం జరిగింది అన్నారు. దాని తర్వాత ఈ కేసు స్పీడ్ అందుకుంది, దీనిపైన సిట్ ఏర్పాటు చేయటం, ఇప్పుడు వెళ్ళి రాజశేఖర రెడ్డికి సోదాలు చేయటం, ఇదంతా కూడా జరుగుతుంది. సో చంద్రబాబు గారు రాష్ట్రం పరంగా చర్యలు తీసుకోవటం అయితే మరి కనిపిస్తున్న నేపథ్యంలో ముఖ్యంగా ఆ రోజు లావు గారు ఇంకొక మాట కూడా అంటాం జరిగింది, సునీల్ రెడ్డి అనే వ్యక్తి కొన్ని వేల కోట్లు దేశం దాటించారు అంటే, సో మనీ లాండరింగ్ కూడా జరిగింది అని చెప్పి ఆ రోజుతో ప్రూవ్ అయింది. మరి దీంట్లో సిబిఐ ఈడీ కూడా ఎంటర్ అయ్యే అవకాశం ఉందంటారా? ఇప్పట్లో ఆ అవకాశం లేదంటారా?
అంటే ఒక మాట ముందు చెప్పుకోవాలి. భారతదేశం వైపు చూస్తే శంబల్లోయ బందిపోటు దొంగలు బాగా ఫేమస్ అన్నమాట. శంబల్లోయ బందిపోటు దొంగలు. ఇప్పుడు పులివెందుల సీమ గజ దొంగలు ముఠ. చంబల్లోయ గజ దొంగల కంటే ప్రమాదకారులైనటువంటి గజ దొంగలు అన్నమాట వీళ్ళు. వాళ్ళు ధనాన్ని దోచుకొని పోయేవాళ్ళు, హత్యలు చేసేవాళ్ళు కాదు. వీళ్ళు ధనంతో పాటు హత్యలు కూడా చేయటం ఆరంభించారు. అంటే కాస్త చదువుకున్నాం కదా అని చెప్పి దోసిన సంపదని రియల్ ఎస్టేట్లో, సినిమాల్లో, విదేశాల్లో, దుబాయ్లో ఇది తీగలాగతా ఉంటే నేను డే వన్ నుంచి చెప్తా ఉన్నా, మూడు వేల కోట్ల స్కామ్ కాదు, ముప్పై ఒక్క వేల ఐదు వందల కోట్ల రూపాయల స్కాము స్కాము అని నేను డే వన్ నుంచి మొత్తుకుంటున్నా. The first లేవనెత్తింది నేనే. దీన్ని ఎలా దోచేశారని కూడా చెప్పా, లెక్కలతో సహా గణాంకాలతో సహా పంపించా, వినిపించా, గళమై వినిపించా. కానీ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందంటే తెలివిగా ఇక్కడ ఒక సిట్ అంటే సిఐడి, క్రైమ్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంటు ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేసి యాభై మంది అధికారులను కేట్ చేసి ఇప్పుడు దర్యాప్తు ఆరంభించారు. వాళ్ళు సుప్రీంకోర్టు దాకా బానిస్తున్నారు. సుప్రీంకోర్టు ఏం చెప్పద్ది, రాజ్యాంగబద్ధంగా ఏం చెప్పద్ది, అసలు ఎలా చర్యలు తీసుకోమని చెప్పద్ది. పత్రాలు కోర్టుల ముందు పెడుతున్నారు. కోర్టుల ముందు పెట్టి అరెస్ట్ వారెంట్లు తెచ్చుకొని వీళ్ళ మీద లుక్అవుట్ నోటీసులు ఇలా జారీ చేసి చట్టబద్ధ పాలన అంటే ఇదేనమాట. దొరకంగానే ఎత్తి జగన్మోహన్ రెడ్డి లాగా జైల్లో పెట్టడంలో ఈ కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ముందు మర్యాదగా నోటీస్ ఇస్తుంది. మార్చి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది రెండు నోటీసులు ఇచ్చారు, రావయ్యా విచారణకి అన్ను. నువ్వు ఎందుకు భయపడుతున్నావు? నువ్వు దోపిడీ చేయలేదు, నీతిమంతుడు అయితే విచారానికి పోవచ్చుగా. తర్వాత ఏప్రిల్ ఐదో తేదీ ఒక నోటీస్ ఇచ్చి ఏప్రిల్ తొమ్మిదో తేదీన విచారణకు రమ్మన్నారు. మూడోసారి నోటీస్ ఇచ్చారు. మూడు సార్లు నోటీస్ ఇచ్చినాక కూడా నువ్వు విచారణకు పోలేదంటే దాని అర్థమేమని? నువ్వు గుమ్మడికాయల దొంగ ఎవడన్నంటూ భుజాలు తోడుకున్నట్టు తెలిపింది. దేనికి సలహాదారుడుగా పనిచేసినావు?
ఐటీకి సలహాదారుడిగా ఉండి లిక్కర్తో నీకేం పని? అదే చెప్పు సార్, నేను రాష్ట్ర ప్రభుత్వానికి IT సలహాదారుడిగా పనిచేసినాను, రాష్ట్రంలో జిల్లాకు ఒక IT company తెచ్చినాను, రాష్ట్రంలో IT చదువుకున్న ప్రతి ఓడికి ఉద్యోగాలు ఇప్పించినాను, లిక్కర్కి నాకేం సంబంధం సార్ అని చెప్పిపోయి. ఇప్పుడు IT సలహాదారుడు చేయాల్సిన నియమ నిబంధనల పని వృత్తి ధర్మం ఏంది? IT కంపెనీలు తెచ్చి విశాఖపట్నంలోను, తిరుపతిలోను, అనంతపురంలోను, కడపలోను యాడో జిల్లా కోడు తెచ్చిపెట్టి ఉద్యోగాలు కల్పించాల్సిన పాత్ర చేయాల్సినటువంటి ఈ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అనబడేటటువంటి వ్యక్తి ఎక్కడ జగన్మోహన్ రెడ్డికి ఎలా పరిచయం అనేది తెలియాలి కదా. ఇతను ఏంటంటే పీకే టీంలో పనిచేసేవాడు, ప్రశాంత్ కిషోర్ టీంలో పనిచేసేవాడు. అక్కడి నుంచి పరిచయాలు ఏర్పాటు చేసుకొని ఈ బ్లాక్ మనీని దేశ సరిహద్దులు ఎలా దాటించాలా, దాన్ని మళ్ళీ రిటర్న్ బ్యాక్ భారతదేశం ఎలా తేవాలా. ఇప్పుడు పిఎంఎల్ఏ యాక్ట్ కింద, prevent of medicine money laundering act కింద వీళ్ళు ఇరుక్కుంటారు. కాబట్టి వీళ్ళ జీవితాంతం జైల్లో నుంచి ఇంకా బయటికి రారు. ఆ విషయం కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి తెలుసు. కొంత స్వదేశంలో దాచిపెట్టారు, కొంత విదేశీలో దాచిపెట్టారు. కాబట్టి ఈ పులివెందుల చెంబల్లో ఏకమించిన గజ దొంగల, ఈ పులివెందుల గజ దొంగలు అందరూ కలిసి ఏం చేశారు, ఒక ముఠాగా ఏర్పడి రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని ప్రజాధనాన్ని ఏల కోట్లు లూటీ చేసేసి అవి ఎక్కడెక్కడ దాచిపెట్టారో ఆ లెక్క పత్రాలు ఇప్పుడు గుంజుతుంది. కాబట్టి లేట్ అయినా దీని మీద కసిరెడ్డి రాజశేఖర రెడ్డి తప్పించుకోలేడు. వాళ్ళు ఎందుకు అప్పుడు గతంలో ఒక పాట వినిపించేది మీకు, రెండు పంతొమ్మిది ముందు చూసుకోండి, ఆ వస్తున్నా వస్తున్నామని ఒక పాట వచ్చేది అప్పట్లో ఫేమస్. ఇప్పుడు మళ్ళీ ఒక స్లోగన్ క్రియేట్ చేశారు, మళ్ళీ వచ్చేది మేమే, నరికేస్తాం చంపేస్తాం. ఏంద్ర మీరు వచ్చేదా? జీవితకాలం ఇంకా ముఖ్యమంత్రి గారు బతికినంతకాలం జైలు బతికే, చెంచులు కూడా జైలు బతికే, జీవితకాలం జగన్మోహన్ రెడ్డి అనేవాడు మళ్ళీ ముఖ్యమంత్రి అవడు. వాడికి ఇంకా రాబోయేదంటే కన్విక్టెడ్, కన్విక్షన్ వచ్చిందంటే ఈడీ సిబిఐ కేసుల్లో బతికినంతకాలం జైలే, ఇంకేంది వచ్చేదా? మళ్ళీ వస్తాం, నరికేస్తాం, చంపేస్తాం. ఈ కలలు మాత్రం కలలు కంటానే ఉండండి బతికినంతకాలం. వాళ్ళు ఏంటంటే మళ్ళీ వస్తాం ఒకటే పాజిటివ్ని పెంచడం కోసం. యాడికి వచ్చేది మళ్ళీ? బతికున్నోడు ఎవడేడు. ఇంకోటి ఏం చెప్తారు, యేసు రాజ్య స్థాపన చేస్తాం అంటారు. అంటే ఈ దేశంలో హిందువులందరిని చంపేస్తారా? నరికేసి చంపేసి యేసురాజ్యం స్థాపన చేస్తాడంట. ఏడ్రా నువ్వు చేసేది యేసురాజ్యం స్థాపన? పోయి పోయి జెరూసలేంలో చేసుకో యేసురాజ్య స్థాపన అంటే యేసురాజ్యం స్థాపన చేస్తానంటున్నాడు. కాబట్టి ఇది ఉడకనే పప్పులు ఉడకనే అనుకోండి. ఇవాళ అదేమంటే కులం కార్డు ప్రయోగిస్తూ ఉన్నాడు. అందువల్ల ఇప్పుడు రే హిందువులుగా ఉన్న రెడ్లందరూ జగన్మోహన్ రెడ్డి కాడికి ఎందుకు పోతారు? అతను యేసురాజ్య స్థాపన అనేది జరగని పని. దొంగల రాజ్యానికి ఈ దేశంలో ఇంకా స్థానం లేదు. చంబల్లోయ పులివెందుల ఈ పోరంబోకుల రాజ్యం ఇంకా అవసరం లేదు. అందువల్ల ఏంటంటే సీమ గజ దొంగల పార్టీ అవసరం లేదు.
ఆమె చెప్పింది కదా, తోడబుట్టిన చెల్లెలే చెప్పింది కదా. ysrcp అంటే అర్థం ఏమని చెప్పింది? పాదాల మీద నడిచే రాత్ర పాదయాత్ర అని చెప్పి చెల్లేవని చెప్పింది సార్. Why అంటే వైవి సుబ్బారెడ్డి, ఎస్ అంటే సాయిరెడ్డి, ఆర్ అంటే sajjala ramakrishna reddy, సి అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, పి అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఆ దాంట్లో వైఎస్ఆర్ అనేవాడు లేనే లేడు అని చెప్పి చెల్లే చెప్పింది కదా. నేను అన్న వదిలిన బాణం అన్నది ఇప్పుడు ఎందుకు నిరాహార దీక్ష చేయి? అన్న సిబిఐ కేసుల మీద, ఈడీ కేసుల మీద జడ్జిమెంట్ ఇవ్వమని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉంది కదా షర్మిల. మా అన్న మీద ఈడీ సిబిఐ కేసులు, సిబిఐ కేసులు పదకొండు ఉన్నాయి, ఈడీ కేసులు తొమ్మిది ఉన్నాయి, జడ్జిమెంట్ ఇవ్వమని నిరామర నిరాహార దీక్ష చేయి విజయవాడలో. నువ్వు కాంగ్రెస్ మీరే కదా జైల్లో పెట్టింది, మీ కాంగ్రెస్ పార్టీయే కదా దొంగతనం చేసిండు అని మీ అన్నని జైల్లో పెట్టింది, కాబట్టి నువ్వు చేయి. ఏ అన్న వచ్చాక భయం వేస్తుందమ్మా. మీ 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 వదిన ఐదు వందల డెబ్బై నాలుగు కోట్లు ప్రజాధనాన్ని లూటీ చేసింది కదా. సాక్షి పేపర్ని అడ్డం పెట్టుకుని ఐదు వందల డెబ్బై నాలుగు కోట్లు ధర్నా చేయి, మా వదిన మీద కేసు బుక్ చేయండి, సాక్షి పేపర్ మీద జగతీ పబ్లికేషన్ మీద కేసు బుక్ చేయండి. ధర్నా ఎందుకు చేయటం లేదమ్మా? ఐదు వందల డెబ్బై నాలుగు కోట్లు పబ్లిక్ మనీ ఒక పేపర్ అడ్డం పెట్టుకుని మీ కుటుంబం దోసేసింది కదా, ఏమమ్మా షర్మిలమ్మ ధర్నా చేయి, ఎందుకు మాట్లాడటం లేదా? నేను కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలను అంటుంది కదా. నీ కాంగ్రెస్ పార్టీ జైల్లో పెట్టింది. ఆ పదకొండు సిబిఐ కేసుల మీద, తొమ్మిది ఈడీ కేసుల మీద జడ్జిమెంట్ ఇమ్మని కృష్ణానదిలో ధర్నా చేయి. ఐదు వందల డెబ్బై నాలుగు కోట్లు ప్రజాధనం ఎందుకు లూటీ చేసినావు అన్నా అని చెల్లిగా ధర్మంగా ధర్నా చేయమ్మా. అంటే మీ కుటుంబం లూటీ చేయటం మాట్లాడదా? ఎందుకు మాట్లాడదు షర్మిల? దేనికి మాట్లాడదు? ఆమె కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కాబట్టి అడుగుతున్నా నేను, ఊరికే అడగటంలా. ప్రజలు ప్రజలు ముఖ్యంగా సార్, ముందు ప్రజా ఆస్తి కొల్లగొట్టింది, వ్యక్తిగత ఆస్తులు పక్కన పెట్టండి. మీ మీరు మీరు ఏడన్నా సావండి, ఏ ఏట్లో దూకన్నా సావండి, ఏ గంగలోనన్నా మునగండి, మాకు అనవసరం. ఇది ప్రజాధనం లూటీ చేసింది కదా, దాని మీద ఒక పార్టీ అధ్యక్షురాలుగా ఉండవు కాబట్టి నువ్వెందుకు మాట్లాడవు? ఐదు వందల డెబ్బై నాలుగు కోట్లు నీ జగతీ పబ్లికేషన్, నీ నీ ఇందిరా టెలివిజన్ ప్రజాధనాన్ని లూటీ చేసింది కాబట్టి ధర్నా చేయమని అడుగుతున్నా.